రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు అమలాపురం పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి గంటి హరీష్ మధుర్ బాలయోగి. కోనసీమ రైల్వే లైన్ను గురించి ఐదేళ్ల కాలంలో జగన్ సర్కార్ ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. అధికారంలో లేకపోయినా తాను ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్లి రైల్వే శాఖ మంత్రిని కలిసి మాట్లాడాను అని చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొబ్బరి రైతులకు ప్రయోజనంగా నాఫెడ్ కేంద్రాలను ఏర్పాటు చేసి యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామన్నారు. టూరిజం విషయంలోనూ అమలాపురం ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణంలో గురించి తాను ఎంపీగా గెలిచిన వెంటనే దృష్టి సారిస్తాను అని హరీష్ మధుర్ హామీ ఇచ్చారు.
ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మీరు చూశారు, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చే ముందు ఒక మాట, అధికారంకి వచ్చిన తర్వాత మరొక మాట మార్చుకున్నారు. మీరు అందరూ చూశారు ఏ విధంగా వారు ముందు అధికారంకి వచ్చే ముందు పోలవరం అన్నారు, అమరావతి అన్నారు, సంక్షేమం అన్నారు, నవరత్నాలు అన్నారు. కానీ అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం వీటి గురించి అసలు వీటి గురించి పట్టు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. మీరు చూస్తున్నారు మన పార్లమెంట్ పరిధిలోని కూడా అభివృద్ధి అయితే మనం చూస్తే ఎక్కడ కూడా పూర్తి కాలేని విషయం. ఆనాడు వీళ్ళు కూడా రైల్వే లైన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఈ రైల్వే లైన్ గురించి ఈ ఐదు సంవత్సరాలు పార్లమెంట్లోని కూడా ఇక్కడ ఉన్న ఎంపీ కూడా మాట్లాడలేని పరిస్థితి. అలాగే ఇక్కడ ఉన్న రివెట్మెంట్ ఇష్యూస్ అయినా సరే, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ అయినా సరే, వీటి గురించి కూడా ఎక్కడా కూడా ప్రస్తావించడం కూడా లేని పరిస్థితి. ఈ ఐదు సంవత్సరాలు మరి వీళ్ళు ఇచ్చిన పార్లమెంట్ పరిధిలో ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయాయి? మేము ఐదు సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మేము స్వయం మేము కూడా ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్ అసెంబ్లీ సమా పార్లమెంట్ సెషన్స్లోని మినిస్టర్ని కలిసి కూడా వాళ్ళని కూడా అడగడం జరిగింది. ఇలాగే ఈ రైల్వే లైన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఈ కోనసీమ ప్రాంతంలోని ప్రజలు కూడా ఆశిస్తున్న ఈ రైల్వే లైన్ ఇప్పుడు దాకా కూడా దాని గురించి ఎటువంటిది స్టేట్ కూడా ఇవ్వాల్సిన మ్యాచింగ్ షేర్ కూడా ఇప్పుడు దాకా ఇవ్వలేదు. కానీ మీరు ముందుకొచ్చి మీరు ఇవ్వాలి అంటే చాలాసార్లు ఈ ఐదు సంవత్సరాల్లోని వాళ్ళ ఫిజికల్ బిల్లోని కూడా మన అమలాపురం కోనసీమ రైల్వే లైన్ కూడా నిధులు కేటాయించారు. కానీ స్టేట్ ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ మాత్రం ఈ ఐదు సంవత్సరాలు కూడా పట్టించుకోలేని పరిస్థితి. మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఈ విషయాల గురించి కూడా మాట్లాడుతూ, అలాగే ఈ ఐదు సంవత్సరాలు ప్రజలే తెలియజేసుకుంటున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో వాళ్ళని అడుగుతుంటే మా గ్రామంలోని ఎప్పుడన్నా సరే అభివృద్ధి జరిగిందైతే మాత్రం అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీ ప్రభుత్వం హయాంలోని. ఇప్పుడు అదే అదే సీసీ రోడ్స్, గ్రామంలో ఉన్న అదే సీసీ రోడ్స్, గ్రామంలో ఉన్న డ్రైన్స్, లేకపోతే గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంక్స్, ఇవన్నీ కూడా ఆనాడు కట్టినవే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. మరి ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? ఇదే ప్రజలు తెలియజేసుకున్నారు. మేము ఒకటే వాళ్ళ ప్రజలందరూ తెలియజేస్తాం, మీరు రేపన్నాడు ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థులకి మీరు సహకరించండి. రేపు అధికారం వచ్చిన తర్వాత మీ గ్రామమైన, మండలమైన, నియోజకవర్గం, పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి విషయ ఇష్యూకి మేము మేము పరిష్కారం చూపిస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అలాగే మేము అడిగిన ప్రతి ఒక్కరికి కూడా ఒకే మాట, ప్రజల నుంచి కూడా వారు కోరేది ఒకటే, రేపన్నాడు మా గ్రామ సమస్యలు మీరు పరిష్కారం చూపించాలి, మేము కూడా ఖచ్చితంగా వాటికి పూర్తి సహకరిస్తామని కూడా వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.